రైట్ ఫ్రెండ్స్, ఈరోజు సెవెన్ డబల్ ఫోర్ మన దగ్గరికి వచ్చింది. దీనికి ఒక కంప్లైంట్ ఉంది. ఏం కంప్లైంట్ అంటే, రానా ఇంజన్ ఆయిల్ గేజ్ ఇక్కడ వరకు వచ్చింది. ఇంజన్ ఆయిల్ గేజ్ ఇక్కడి వరకు వచ్చింది. ఉండాల్సినది ఇక్కడ, కానీ ఇక్కడి వరకు వచ్చింది. ఇక్కడ చూపిన ఇక్కడంతా చూడండి ఆయిల్ కారుతుంది. మెయిన్ పుల్లెలో నుంచి ఆయిల్ కారింది, బ్రీదర్ క్యాప్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చింది.
ఏంపా వేసుకోతా నన్ను వేసుకో, ఏంది నువ్వు అంతా అవుతాను పెనగుండ్లకు రాని అంతే.
ఇది కంప్లైంట్ దీనిది. ఎందుకు పెరిగింది ఇంజన్ ఆయిల్, ఎందుకు పెరిగింది, ఇది మనం రెక్టిఫై చేద్దాం ఇప్పుడు. దాకాలి మన వెనక్కి రానా, దానట్టు రానా. ఇది గేర్ ఆయిల్ గేజ్, ఇది చెక్ చేద్దాం. ఇది ఆయిల్ తగ్గిందా గేజ్కుందా, ఇది ఇక్కడికి ఉండాల. ఇది గేర్ ఆయిల్, హైడ్రాలిక్ ఆయిల్ అన్నీ ఇదే. ఇంజన్ ఆయిల్ వచ్చి ముందర, దీంట్లో ఆయిలే లేదు.
మట్టి ఎత్తుకొచ్చి రావాలంటే ఏమి ఎట్లా చెప్పులయా?
దీంట్లో ఆయిల్ ఇంజన్ లేక ఏమైనా కలుస్తుందా అనేది డౌట్. ఒకసారి చెక్ చేసి చూద్దాం. అట్లాగాని పోవచ్చు. అది ఎట్లా పోవచ్చు అంటే ఇటు రానా. ఇది హైడ్రాలిక్ పంపు, ఇది ఇన్లెట్. ఇది ఇక్కడ నుంచి ఇట్లా ఇచ్చి ఈ హైడ్రాలిక్ పంపు తోడుకొనేసేసి ఆ విధంగా అక్కడికి పంపిస్తుంది. ఈ పంపులో నుంచి ఇంజన్ లేకి ఆయిల్ కలుస్తుందేమో అని ఒక అనుమానం. ఎందుకంటే ఇది చాలా రేర్ కంప్లైంట్, ఇట్లాంటివి ఎప్పుడో కానీ వస్తాయి. చూడండి, ఈ పంపులో నుంచి ఇక్కడికి ఏమన్నా హైడ్రాలిక్ ఆయిల్ కలుస్తుందని నాకు అనుమానం. అది కానీ నేను చెక్ చేసి చూపిస్తాను మీకు. రైటా? కింద చూద్దాం ఎన్ని లీటర్లు వస్తుందో.
వస్తుంది ఫుల్గా.
ఆ పక్కన బకెట్ నువ్వు కలనా వచ్చి
లేదు నేను పెట్టుకుంటాను. జాటికి ఆడి ఏం వద్దులే.
అంటే ఏమైనా హెల్ప్ చేయక రాలేనా? ఆలోచన చేయి, అంత పేరు తీసేయద్దు నన్ను. చేయొద్దులే బెంతగా నా చేతి
చాలా కాల్చినాయి, ప్రెజర్ ఎక్కువ ఉంది కదా.
చాలా వేస్ట్ చూడు.
నా దూరం పెడదాను, బకెట్ ఇస్తావా?
పెట్టినా, ఆటి పెట్టినా,
వేరే బకెట్ అయినా పెట్టప్ప.
నరేష్ బకెట్ తీసుకో.
ఇదే పెట్టినా, ఇదే పెట్టినా.
ఓ అది పగిలిపోతుంది, దాని నిండా జాతి అవుతుందేమో.
ఏదప్పా
పెడుతున్నా.
తెలుసు
ఏయ్
బాబా బాబా బాబా, ఏం స్వామి ఇంత పెట్టినావు నువ్వు?
ఫుల్గా ఉన్నాను పోసినామేమి మళ్ళా.
రెండించుల పైపు కొడతాందనా?
ఇది చాలా రేర్ కంప్లైంట్, ఇవి దొరకవు ఇట్లా కంప్లైంట్లు.
అయ్యా
మన వాళ్ళు చూడని యూట్యూబర్లు. నా వేనా ముందర్రా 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 అయ్యే ముందర బంపర్ దగ్గర బంపర్ దగ్గరికి.
నా పీక్కోనా పీక్కోనా.
కొంచెం లేపా ఆయన అంత భిన్న ఉండేవాడు కాదు ఆయన, ఎవరు అనుకోండి.
పట్టుకో, తీనా తీనా
పీకో.
తీసే తీసేనా.
ఆడేవు నీలేనా, నేను చేసుకుంటాలే. ఏమన్నా నరేష్ అన్న మీద పన్నా?
అయ్యి పడిన పై ఎగిరి తీసి బట్టలు.
నాకే తెలియదు కదా, నా మీ ముందుకు వస్తాను, నా చేతిలో కాలిపోయి తెలుసా, సుర్రన నా చెయ్యి.
పది లీటర్ల పైన వచ్చింది నువ్వు.
ఏం పది లీటర్లు?
అదే పది ఉందినా?
అదే అదే
అదే పది ఉంది,
అదే అది పది, ఇది పది పైన.
పదకొండు పన్నెండు.
నా కిందకు లీటర్ పోలేదా?
అర్ధ లీటర్ పోయింటుంది.
ఇంకా వస్తానే ఉంది.
నా ఇంకోటి కావాలేమో నా బకెట్.
ఏం లేదు, సరిపోతుంది.
లేదా గోళం పెడదాంలే.
ఎవడు మనమేనా అప్పుడు చేసేది?
ఆహా, మనం చేస్తే ఇట్లాంటివి రావు,
ఇంకా ఇదే ఫస్ట్.
దానికే చూస్తా ఉండేది.
మనము చేస్తే ఇట్లాంటివి వస్తే కుతికి కోసుకుంటా నేను.
పాగోడ పాగోడ
మరి ఎట్లా సింహాన్ని ఇచ్చావో ఇప్పుడన్నా?
ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు?
కోన్
ఎవరు నువ్వు? స్వరాజ్ customer, స్వరాజ్ customer కాదు నువ్వు ఇంక అసలుకే.
Are you Anu. కాలా ఒకటి ఉంది.
ట్వంటీ లీటర్స్ వచ్చింది ఆయిల్, ఆ బకెట్ ఈ బకెట్ ఇరవై లీటర్లు.
మోడల్ కథ అడగకూడదు. నీకు తక్కువలో కావాలంటే మోడల్ అడగకూడదు. అయ్యో, మనకు ఊరు మాటలు ఆడుకోకుండా ఉంటే దాన్ని అట్లా చెప్పు.
పాస్ చేయనా?
గేరాయిలేనది.
ఈ బకెట్ ఫుల్, ఈ బకెట్ ఫుల్
వెనకాల అట్లే సునీల్ అన్న, వెనకాల హైడ్రాలిక్ పిన్నులు కంట పిన్ వేసారు చూడు, దానికి ఏదైనా చేసి ఆల్టరేషన్.
కారిపోతుంది ఆయిల్ అంతా, సుమారు ఉంది. ట్వంటీ లీటర్స్ ఆయిల్ ఉంది. చూపించి పెద్ద ఆయన చూపించి సరిపోతుందే చూడాలి. ఇక్కడ నుంచి నన్ను కానీ తిన, లేకుంటే దూరం నుంచి వస్తావు, దూరం నుంచి రా.
తీయన్నా.
ఓకేనా? ఇది హైడ్రాలిక్ పంపు. అక్కడ బకెట్లలోకి ఆయిల్ వచ్చిందని చెప్పి కదా, ఇక్కడ నుంచినే కారింది. ఇది ఇక్కడ ఉంది చూడండి ఆయిల్, ఇక్కడ నుంచి కారిన గుర్తులు ఉన్నాయి, కనిపిస్తుందన్న నీట్గా. ఇది ఫ్రెండ్స్ బకెట్లలో ఆయిల్ నిండినందుకు వెనకాల హైడ్రాలిక్ ఆయిల్ తగ్గింది కదా, ఇక్కడ ఇంజన్ ఆయిల్ పెరిగింది కదా, ఆ ఆయిల్ ఇక్కడికి వస్తుంది. ఇది కంప్లైంట్. ఇక్కడ ఆయిల్ సీల్ వీక్ అయిపోయేసి లోపల నుంచి కారిని చూడండి. నా ఇంకా దగ్గరికి రాను, ఆయిల్ సీల్ దగ్గర పెట్టినా. ఇది ఇక్కడ అక్కడ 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 అది బటన్ కాల్చి ఒకసారి సెంటర్లో వస్తున్నా, పంచ్ బటన్ అట్లా వత్తు, అది జూమ్ చేసుకుంటుంది అట్లా. ఓకేనా?
ఓకే
ఇది దీని కంప్లైంట్. పెద్దాయన పెద్దాయన కల్లా చూపి ఒకసారి. ఇది పెద్దాయన దీని కంప్లైంట్. ఓకేనా? మారుస్తున్నా. నా హైడ్రాలిక్ పంపు చూపినట్లే అది చూపిన. ఇది కొత్త హైడ్రాలిక్ పంపు, దీన్ని ఇప్పుడు మారుస్తున్నాం. దీని ప్లేస్లో మార్చేద్దాం దాన్ని. ఈ ఫ్లాంజ్ తీసేసి దీనికి సెట్ చేద్దాం ఈ ఫ్లాంజ్.
చెప్పండి.
ఇది అవుట్లెట్ ఫ్లాంజ్.
దానికి వచ్చలేదా అట్లాగే?
ఓకేనా?
ఫస్ట్.
ఆ వెలుతురు ఏమైనా పడుతుందా?
అవును. లేదు లేదు లేదు.
ఫ్లాంజ్ బిగించేసినాం ఫ్రెండ్స్. పంపు ఇది పాత పంపు, ఫ్లాంజ్ బిగించినాము.
నేను.
అక్కడ ఫిక్స్ చేద్దాం. దిఖావా, అక్కడ ఫిక్స్ చేద్దాం దానికి. రైట్,
నేను ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉంటాను రా.
కొత్త హైడ్రాలిక్ పంపు ఫిక్స్ చేస్తున్నాము.
బస్సులో బయటనే లోపల నుంచి బయటకు వస్తాయి, ఆడే ఉంటా. నేను ట్రాక్టర్ గ్యారేజ్ దగ్గర ఉన్నాను రా. ఎన్నైందని?
బస్లేమా?